మహాభారత యుద్ధం ముగిసింది. అర్జునుడు నా అస్త్రశక్తి వలనే ఈ విజయం లభించింది అని గర్వించాడు. అంతేకాక నాకు సాక్షాత్తు కృష్ణుడు రథసారథిగా వహించాడు అనే ఘనత అర్జునుడి అహంకారాన్ని పెంచింది. మహాభారత యుద్ధం ప్రారంభం నుండి చివరి వరకు అర్జునుడి రథసారథిగా ఉన్న కృష్ణుడు అర్జునుడికి సేవకునిలాగే ప్రవర్తించాడు. యుద్ధం జరుగుతున్నప్పుడు ప్రతిరోజు కృష్ణుడు అర్జునుడు నాటి యుద్ధం సమాప్తం కాగానే సాయంత్రం శిబిరానికి తిరిగి వెళ్ళేవారు. అప్పుడు అర్జునుడు ముందుగా రథం నుండి దిగేవాడు. ఆ తర్వాత కృష్ణుడు దిగేవాడు. ఇదే అలవాటుగా సాగింది. ఆ అలవాటును ఇప్పుడు యుద్ధం ముగిపోగానే అర్జునుడు మార్చదలిచాడు. కనుక అర్జునుడు శ్రీకృష్ణుడు ఈరోజు రథం నుండి ను ముందు నువ్వు దిగు, ఆ తర్వాత నేను దిగుతాను అన్నాడు. కానీ అర్జునుడు విన్నపాన్ని కృష్ణుడు సమ్మతించలేదు. అర్జున, అలవాటు ప్రకారం నువ్వే ముందు దిగు అన్నాడు. కానీ కృష్ణుడు చెప్పినట్లు చేయడానికి అర్జునుడు ఇష్టపడలేదు. అయినప్పటికీ కృష్ణుడు పదే పదే బలవంతం పెట్టడంతో అయిష్టంగానే అర్జునుడు రథం నుండి ముందు దిగాడు. కృష్ణుడు రథం దిగ్గానే ఆలస్యం, అర్జునుడు చూస్తూ ఉండగానే అంతవరకు రథకేతనంలో ఆసీనుడై ఉన్న హనుమంతుడు అక్కడి నుంచి మాయమైపోయాడు. అంతే, హఠాత్తుగా మంటలు లేచి క్షణాల్లో రథం కాలిపోయింది. అది చూసిన అర్జునుడు ముచ్చెమటలు పట్టి కంగారుగా అతడు, శ్రీకృష్ణ, రథం ఎందుకు ఇలా ఉన్నట్టుండి మంటల్లో దగ్ధమైపోయింది అని అడిగాడు. అందుకు కృష్ణుడు ఇలా జవాబిచ్చాడు. యుద్ధంలో ద్రోణుడు, కర్ణుడు వంటి వీరాది వీరులు శక్తివంతమైన బాణాలు, ఆయుధాలు రథాన్ని తాకాయి. అందువలన రథంలో అగ్ని ప్రవేశించింది. ఇంతవరకు నేను రథంలో కూర్చుని ఉన్నందుకు రథాన్ని అగ్నిదేవుడు ఏమీ చేయలేదు. ఆ ఆయుధాల శక్తి ప్రభావం అణిగి ఉండిపోయింది. ఇప్పుడు మహాభారతం ముగిసింది. ఇక నేను రథంలో కూర్చోబోనని గ్రహించి గతంలో నిద్రాణమై అణిగి ఉన్న శక్తి జాగృతమై విజృంభించి రథాన్ని దగ్ధం చేసి వేసింది. శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు విని తన వల్లనే విజయం లభించింది అనుకున్న అర్జునుడు అహంకారం పోయింది. అంతే, అతడు శ్రీకృష్ణుడితో నన్ను క్షమించు కృష్ణ అంటూ చేతులు జోడించాడు. భగవంతుని అనుగ్రహం వలనే తను జీవితాల్లో ప్రతి సంఘటన జరుగుతుంది. దీనిని అజ్ఞానం కారణంగా మనం చేశామంటూ గర్వంగా చెప్పుకుంటాం. అయినా ఆజ్ఞ లేనిదే అణువు కూడా కదలదు.